మీరు ఒక ప్రొటెస్టెంట్ క్రైస్తవుల బైబిల్ తెరచి దానిలోని విషయసూచిక పేజీ చూస్తే బైబిలు పుస్తకాల సమూహంలో 3 వంతుల భాగాన్ని పాత నిబంధన అని పిలుస్తారు. ఆ పుస్తకాల జాబితా చూస్తే దానిలో 39 వివిధ చిన్న చిన్న గ్రంథాలు కనిపిస్తాయి. వాటిని 4 ప్రాముఖ్యమైన విభాగాలు చేశారు. మొదటి 5 గ్రంథాలు కలిపి పంచకాండాలు అంటారు. వాటి తరువాత చరిత్ర గ్రంథాలు, ఆ తరువాత కావ్య గ్రంథాలు, చివరిగా ప్రవక్తల గ్రంథాలు. ఈ విభజన అతి సాధారణంగా కనిపించవచ్చు, కానీ అది చాలా క్లిష్టమైన అంశం. అంతకంటే మించి అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పాత నిబంధన అనే పేరులో వివిధ గ్రంథాలను ఒకే సంపుటిగా చేయడం అనేది యేసుక్రీస్తు అపోస్తలుల కాలం తరువాత జరిగిన ఒక క్రైస్తవ సాంప్రదాయ కూర్పు. ప్రాచీన యూదు సాంప్రదాయం ప్రకారం ఈ రచనలన్నీ వేరువేరు కాగితపు చుట్టలపైన రాయబడి అన్నింటినీ కలిపి 3 భాగాల సంకలనంగా చేశారు. దానినే తనాక్ అని పిలిచారు. అది తోరాకి హీబ్రూ సంక్షిప్త నామం. దాని అర్థం ఉపదేశం అని. ప్రవక్తలు అని అర్థమిచ్చే నెవియిం, చివరిగా రచనలు అని అర్థమిచ్చే కెతూవిం. ప్రొటెస్టెంట్ వారి పాత నిబంధనలో ఉన్న గ్రంథాలే తనాక్లో ఉన్నాయి. కానీ వాటి అమరిక వేరుగా ఉంది. తోరా పంచకాండాల గ్రంథాలకు చెందినది. ప్రవక్తల గ్రంథాలు చారిత్రక కథనంతో ఉన్న 4 గ్రంథాలు. వాటితో బాటు వివిధ ప్రవక్తల పేరులతో పిలువబడిన 15 గ్రంథాలు. వాటి తరువాత వివిధ రకాల పద్యకవిత్వం, వివరణాత్మకమైన వృత్తాంతాలు అనే రచనల సంకలనం ఉంది. ఇప్పుడు ఈ 3 భాగాల అమరిక నిజంగా ప్రాచీనమైంది. అది మృత సముద్రపు చుట్టలు, బెన్ సిరాకు జ్ఞానం మొదలైన ప్రాచీన యూదు రచనలను సూచిస్తూ ఉంది. నజరేయుడైన యేసు సహితం వాటిని ప్రస్తావించాడు. ఎందుకంటే ఆ 3 భాగాల రూపం ఆ గ్రంథపు చుట్టల్లోనే ఇమిడి ఉన్న నిర్మాణంలోకి అంతర్గతంగా అల్లుకొని ఉంది. మీరు జాగ్రత్తగా గమనిస్తే ప్రతి గ్రంథము అది ఉన్న పెద్ద 3 భాగాల సంకలనంలో ఒక ఆధార సూచిక మార్గంలో ప్రతి ఒక్క ఇతర రచనలతో సంబంధం కలిగి ఉంది. సరే, ఇంతకీ ఈ గ్రంథపు చుట్టలన్నిటినీ ఎవరు క్రోడీకరించారు? అబ్బో, అది ఒక పెద్ద ప్రక్రియ. వారిలో కొందరి పేర్లు మనకు తెలుసు, మోషే, దావీదు మొదలైనవారు. కాని చాలామంది రచయితలు అనామకంగానే ఉండిపోయారు. బైబిల్లో వారిని సాధారణంగా శాస్త్రులు లేక ప్రవక్తలు అని పిలిచారు. ఈ రాతప్రతులు ఇశ్రాయేలు చరిత్రంతటా రూపుదిద్దబడ్డాయి. తరాలు గడిచే కొద్దీ తమకు ముందు ఉన్న గాథలు, పద్యాలు అన్నింటినీ పోగుచేసిన ప్రవచనాత్మక శాస్త్రులు వాటిని పెద్ద పెద్ద సంకలనాలుగా తయారుచేశారు. ఆ తరువాత ఆ రచనలన్నింటినీ సమకూర్చి ఒకే ఒక ఏకీకృత సంకలనాల లైబ్రరీగా తయారుచేశారు. దానినే తనాక్ అని పిలుస్తారు. కీర్తనలు, ప్రవక్తల రచనల్ని గమనిస్తే ఈ ప్రవచనాత్మక రచయితలంతా ఈ మొత్తం ప్రక్రియ దేవుని ఆత్మ నడిపిస్తూ వచ్చాడని, ఆయా వ్యక్తుల మాటల ద్వారా దేవుడు తన ప్రజలతో మాట్లాడాడని విశ్వసించారు అని తెలుస్తుంది.
అందుకే వారు ఈ రాతప్రతులను జాగ్రత్తగా భద్రపరిచి వాటిని ధ్యానిస్తూ వాటిని ఒక ఏకీకృత సంకలనంగా ఉంచారు. ఈ ప్రక్రియ అంతా ఎప్పటికి పూర్తయిందో మనకి తెలియదుగాని బహుశా యేసుకు పూర్వం చివరి శతాబ్దం నాటికి అది ఒక రూపం సంతరించుకుని ఉండవచ్చు. అంతిమంగా ఈ తనాక్ ద్వారా మనం ఈ సర్వలోకాన్ని విమోచించాలన్న దేవుని సంకల్పాన్ని మనకు తెలియజేసే ఇశ్రాయేలు చరిత్ర యొక్క ప్రవచనాత్మక వివరణను తెలుసుకుంటాము. ఈ మొత్తం సంకలనాన్ని ఒక్క వీడియోలో మనం వివరించలేం గాని అసలు అది మనకేమి చెబుతున్నదో టూకీగా తెలుసుకోవడం మనకి సహాయకరంగా ఉంటుంది. దేవుడు ఒక గొప్ప రియల్ ఎస్టేట్ని, అంటే మన ఈ గొప్ప లోకాన్ని సృష్టించి దానిని ఆశీర్వదించడంతో తోరా ప్రారంభమవుతుంది. దేవుడు ఆ సృష్టి సంరక్షణను దైవికమైన జీవాన్ని ప్రతిఫలించే మానవుడు అనే ఒక జీవికి అప్పగించాడు. హీబ్రూలో ఆ జీవిని ఆదాము అంటారు. ఈ సృష్టికి రాజులుగా రాణులుగా ఉండి ఈ లోకాన్ని ఏలడానికి దేవుడు మానవాళిని నియమించాడు. అయితే ప్రశ్నల్లా వారు మంచి చెడులను గ్రహించడానికి దేవుణ్ణి నమ్మి ఆయన జ్ఞానంపై విశ్వాసం ఉంచుతారా, లేక తమకు దొరికిన అధికారాన్ని అడ్డుపెట్టుకుని మంచి చెడులను తమకు తామే నిర్ణయించుకుంటారా అన్నదే. అయితే మానవులతో బాటు అక్కడ మరొక జీవి ఉంది. అది ఒక మార్మికమైన సర్పం. సృష్టికర్త అయిన దేవునిపై తిరుగుబాటు చేసింది. అది కుయుక్తితో మానవులను మోసం చేసి వారు బుద్ధిహీనంగా దేవునిపై తిరగబడేలా చేసింది. దాని ఫలితంగా మానవాళి తన జీవానికి మూలమైన దైవత్వం నుండి ఎడబాటు చెంది ఆ దీవెనకరమైన తోట నుండి బయటికి ప్రమాదకరమైన అరణ్యంలోకి వెలివేయబడ్డారు. అప్పటినుండి మానవాళి వ్యాప్తి చెందుతూ మంచి చెడులను పునర్నిర్వచిస్తూ వెళ్ళింది. పరిస్థితులు అతి త్వరగా విషమిస్తున్నాయి. వారు హింస, అణిచివేతతో నింపబడిన నగరాలను నిర్మించుకున్నారు. అది అంతిమంగా బబులోను అనే మహానగర పునాదికి దారితీసింది. దానిలో ప్రజలు దేవుని కంటే తమను తాము అధికంగా హెచ్చించుకున్నారు. దీనితో బైబిలుగాథ అంతటికీ ఒక రంగస్థలం ఏర్పాటయింది. దేవుడు ఈ లోకాన్ని దీవించి మానవుల ద్వారా దాన్ని పాలించాలని కోరాడు. అయితే ఇప్పుడు ఆ మానవులే ఒక సమస్యగా మారారు. వారు దుష్టత్వపు ప్రభావంలో పడిపోయారు. మూర్ఖులుగా, ముందుచూపు లేనివారుగా, స్వనాశనం కొనితెచ్చుకునేవారుగా మారారు. ఇదంతా దేవుని పరిష్కారానికి ఒక పూర్వరంగం. మనకి ఒక నూతన మానవుడు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ సర్పానికి లొంగిపోని ఒక నూతన మానవుడు వస్తాడని దేవుడు వాగ్దానం చేశాడు. నిజానికి ఆయన ఆ సర్పాన్ని చితకదొక్కుతాడు, దానిచేత నలగగొట్టబడతాడు.
ఇక్కడ ఈ గాథలో ఆ వంశం గురించిన వాగ్దానం మనల్ని అబ్రహాము, శారా అనే ఇద్దరు వ్యక్తుల దగ్గరకు నడిపించింది. బైబిలు మొదటి పేజీలో మానవాళికి మొదట్లో దేవుడిచ్చిన దైవిక దీవెన వీరికి కూడా అనుగ్రహించాడు. కాబట్టి వారు బబులోనును విడిచిపెట్టి దేవుడు వారికి వాగ్దానం చేసిన ఒక కొత్త ఉద్యానవనం లాంటి దేశానికి పయనమయ్యారు. దీని తరువాత అబ్రహాము కుటుంబ చరిత్ర మొదలయింది. 3 తరాలు: అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, అతని 12 మంది కొడుకులు. వారి మీద మనం పెట్టుకున్న ఆశలన్నీ ఆ కుటుంబంలో జరిగిన అస్తవ్యస్త విధ్వంసకరమైన సంఘటనలను చదువుతుంటే పటాపంచలైపోయాయి. వారు అబద్ధికులు, మోసగాళ్లు. దాదాపు ఒకరిపై మరొకరు హత్యలకు పాల్పడ్డారు. ఇక లైంగిక దుర్నీతి విషయం చెప్పనక్కర్లేదు. ఇంతకీ ఏదేను తోట వృత్తాంతం తరువాత ఏం జరుగుతుందని ఎదురుచూశావు? వారు మానవమాత్రులు. కాలక్రమంలో అబ్రహాము సంతానం ఐగుప్తు దేశంలోకి పరవాసానికి వెళ్లారు. అబ్రహాము సంతానం యొక్క వైఫల్యాలన్నీ ఈ గాథలోనే కొన్ని మంచి సంఘటనలకు నేపథ్యంగా పనిచేశాయి. అయితే దేవుడు మాత్రం తన ప్రజల పట్ల నమ్మకంగా కట్టుబడి నిలిచాడు. సర్వమానవాళిని వారి ద్వారా విమోచించి దీవిస్తాననే వాగ్దానంతో కూడిన ఒక నిబంధన ఆయన వారితో చేసుకున్నాడు. అదెంత స్పష్టంగా జరిగిందో తెలియదు. అయితే అబ్రహాము సంతానం ఎప్పుడైతే తమ స్వార్థపూరిత కుట్రలను మాని సంపూర్ణంగా దేవుని వాగ్దానాలను విశ్వసించారో అప్పుడే వారు క్షేమంగా ఉన్నారు. ఇక ఇక్కడి నుండి ఆ కుటుంబం వృద్ధి చెందింది. అయితే చివరికి వారు ఐగుప్తులో బానిసలుగా మారారు. ఆ తరువాత మనకి తోరా, మోషే అనే ఒక ప్రధానమైన వ్యక్తి పరిచయమవుతారు. దేవుడతన్ని పైకి లేపి ఇశ్రాయేలీయుల్ని విడిపించి వారిని ఒక కొండ దగ్గరకు నడిపించడానికి వాడుకున్నాడు. అక్కడ వారిని తనతో ఒక నిబంధనా సంబంధంలోకి ఆహ్వానించాడు. వారు నూతన మానవాళిగా మార్పు చెందడానికి 613 ఆజ్ఞల్ని, కొన్ని సూచనల్ని వారికి అనుగ్రహించాడు. ఆ విధంగా వారు ఈ లోకానికి దేవుని ప్రతినిధులుగా ఉండాలి. దీనికంతటికీ మోషే అద్భుతంగా మధ్యవర్తిత్వం వహించాడు. దేవుని మాటలు ఇశ్రాయేలీయులకు అందించడంలో అతనికి తానే సాటి. అతడు దేవునియందు వారికి ప్రాతినిధ్యం వహించిన యాజకుడు. అతణ్ణి రాజు అని కూడా పిలిచారు. ఇశ్రాయేలీయుల నాయకుడు, అవసరంలో వారి విమోచకుడు అతడే. కాని తోరా అమలులోకి వచ్చేకొద్దీ ఇశ్రాయేలీయులు పదే పదే విఫలమయ్యారు. వారు నిబంధనను మీరారు. చివరికి మోషే కూడా దేవునిపై తిరుగుబాటు చేశాడు. వాస్తవానికి ఇశ్రాయేలు వైఫల్యం వారు వాగ్దాన దేశానికి చేరేకొద్దీ ఎక్కువవుతూ ఉంటుందని, చివరికి అది వారు పరవాసంలోకి వెళ్లడానికి దారితీస్తుందని మోషే ముందుగానే చెప్పడంతో తోరా ముగిసిపోయింది. అయితే దేవుడు ఇశ్రాయేలును విమోచిస్తాననే తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడని మోషే ఎదురుచూశాడు. ఏదో ఒక రోజున ఆయన వారి వైఫల్యాలను కప్పుతాడు. ఆయన వారి స్వార్థపూరిత హృదయాలను స్వస్థపరుస్తాడు.
తద్వారా వారు దేవుణ్ణి నిజంగా నమ్మి జీవం కలిగి ఉంటారు. తరువాత మోషే మరణించాడు. ఇప్పుడు తోరా చివరి వాక్యాలు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తాయి. అవి కాలంలో చాలా దూరం ముందుకు వెళ్ళి తనాక్ అనే దాన్ని రూపకల్పన చేసిన ప్రవక్తల రాతల్లోకి తీసుకువెళ్తాయి. అవి తమ ఎత్తైన స్థానం నుండి దృష్టి సారిస్తూ మళ్లీ మోషేగాథను ప్రతిఫలిస్తాయి. ఇశ్రాయేలు చరిత్రలో మరెన్నడూ మోషేలాంటి మరొక ప్రవక్త రాలేదు అని అవి ప్రకటించాయి. కాని అతనిలాంటి మరో ప్రవక్త, యాజకుడు, రాజు వస్తే బాగుంటుంది అని నేను ఆశపడతాను. ఇక ఇప్పుడు మనం నెవీయింలోకి ప్రవేశిస్తాం. దీనిలో రెండు ఉపసంకలనాలున్నాయి. మొదటిది, ముందటి ప్రవక్తలు వాగ్దాన దేశంలో ఇశ్రాయేలు చరిత్రను ప్రవక్తల అనంతర కోణంలో నుండి వివరించిన 4 వృత్తాంతాలను ఇందులో చూస్తాం. యెహోషువ నాయకత్వంలో వారి చరిత్ర బాగా ప్రారంభమైంది. అతడు మోషే వంటి లక్షణాలు గలవాడు కావడం చేత విజయశీలుడుగా నిలిచాడు. అతడు దివారాత్రులు లేఖనాలు ధ్యానం చేశాడు. కాని ఆ తరువాత యెహోషువ కూడా విఫలం కావడంతో ఇశ్రాయేలీయుల సుదీర్ఘమైన హింసాత్మకమైన పతనం వారి స్వీయ నాశనానికి దారితీసింది. దీనిని మోషే దానికి ముందు తోట వృత్తాంతం కూడా ముందుగానే ప్రకటించారు. ఆ గాథలన్నీ ఇశ్రాయేలు రాజులు, ప్రవక్తలు, యాజకులు అబద్ధాలు, మోసం, ఒకరినొకరు చంపుకోవడం, విగ్రహాలను పూజించడం చేసి ఏ విధంగా విఫలం అయిపోయారో దానిమీద దృష్టి సారించాయి. అది మౌలికంగా వారి పితరుల వైఫల్యాల వృత్తాంతాన్ని మించిన రక్తపాతంతో కూడిన చరిత్ర. అయితే అక్కడక్కడా కొన్ని వెలుగు కిరణాలు ప్రసరించాయి. ఒక నూతన మానవుని ద్వారా తాను ఈ మానవాళిని దీవిస్తాననే వాగ్దానాన్ని దేవుడు పునరుద్ఘాటిస్తూ వచ్చాడు. ఆయన దావీదు వంశావళిలో ఒక రాజు. దావీదు, సొలొమోను లాంటి వారి చరిత్రలు చూశాం. వారి జీవితాల్లో దేవుణ్ణి విశ్వసించినప్పుడు వారిలో అబ్రహాము లక్షణాల జాడలు చూశాం. కాని అవి నిలబడలేదు. ఈ సంగతి మీకు తెలుసు కదా. అబ్రహాము సంతానం వారు ఎక్కడైతే ప్రారంభించారో అక్కడే, అంటే బబులోను చేతిలో ఓడిపోయి అక్కడే బందీలుగా మిగిలిపోయారు. కాని మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ప్రవక్తలు ఈ చరిత్రనంతా భావికాలపు దృక్పథంతో రాశారు. పరవాసం అనేది వారి అంతం కాదని వారికి తెలుసు. కాబట్టి ఇశ్రాయేలు గతకాలపు చరిత్రంతటినీ వారి భవిష్యత్తును చూపే సూచికలుగా రూపకల్పన చేశారు. దేవుడు తన ప్రజలను బబులోను నుండి విమోచించడానికి ఒక కొత్త రాజును వారి మధ్యకు పంపుతాడు. ఆయన మోషే, దావీదు, సొలొమోనులు తమ ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు ఎలా ఉన్నారో అలాంటి స్థాయిలో ఉంటాడు. వాస్తవానికి ఇదంతా నెవీయిం అనే లేఖనంలోని రెండవ భాగంలో రాసి ఉంది. ఇక ప్రవక్తల భాగంలో 3 పెద్దవి, 12 చిన్నవి అయిన విభాగాలు చూస్తాం. ఈ నిర్మాణం ఆదికాండంలోని 3 మరియు 12 మంది పితరుల వృత్తాంతాలను మనకి గుర్తుచేస్తుంది.
వారి గాథలన్నీ వైఫల్యాలు, భవిష్యత్తు విషయంలో ఒక నిరీక్షణతో నిండి ఉన్నాయి. ఈ ప్రవక్తల రచనలన్నీ తోరా ముందటి ప్రవక్తల వివరణలతో సంబంధం కలిగిన ప్రస్తావనలతో నిండి ఉన్నాయి. అవన్నీ ఈ చరిత్రను మరింత ముందుకు తీసుకువెళ్లాయి. ఇశ్రాయేలు ప్రవక్తల బాధ్యత ఏమిటంటే ప్రాచీన ఇశ్రాయేలు ప్రజల వైఫల్యాలు, వారి అవినీతిని బట్టి వారిపై నేరారోపణ చేస్తూ వారిపైకి దూసుకొస్తున్న ఫలితం గురించి వారిని హెచ్చరించడం. అదే యెహోవా దినం. అది బబులోను చేతిలో వారి ఓటమి పరవాసంతో ముగిసింది. అయితే దేవుడు వీటన్నిటిలో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడని ప్రవక్తలు వాగ్దానం చేశారు. అదేమంటే, ఆయన తన ప్రజలను పవిత్రపరచి అబ్రహాములాగా తన పట్ల నమ్మకంగా నిలిచే ఒక కొత్త ఇశ్రాయేలును రూపొందిస్తానన్న వాగ్దానం. అప్పుడు వారు దావీదు పేరుతో పిలువబడుతూ ఒక కొత్త మోషే అని వర్ణించబడిన ఆ వాగ్దాన పరిపాలకుని కింద దేవునితో ఒక కొత్త నిబంధనా సంబంధంలో జీవిస్తారు. ఈ లోకమంతటికీ దేవుని దీవెనల్ని పునరుద్ధరించేది ఆయన మాత్రమే. నెవీయి ముగింపు కూడా తోరా ముగింపులాగానే ఉంటుంది. తనాక్ ప్రవచనాత్మక రచయితలు దీనంతటిని గూర్చి ఒక ఆనవాలు ఇచ్చారు. వారు ఇప్పటివరకు జరిగిన చరిత్రను వివరిస్తూనే ఏలియా అని పిలువబడే మోషేలాంటి ప్రవక్త రాక కోసం ఎదురు చూడమని తమ పాఠకులకు సూచించారు. ఇశ్రాయేలు దేవుడు వచ్చి తన ప్రజలను పవిత్రపరుస్తాడని ఆయన ప్రకటిస్తాడు. అక్కడ్నుండి మనం తనాక్ యొక్క మూడవది, చివరిది అయిన కెతూవిం అనే ఉపవిభాగంలో అడుగుపెడతాం. ఇది అనేక విభిన్నమైన రచనల సంకలనం. వీటిలో ప్రతి ఒక్కటి తోరా, ప్రవక్తల విభాగాల్లోని ప్రధానమైన అంశాలతో ముడిపడి ఉండి ఇంకా వృద్ధి చెందుతూ ఒక నేత పనిలాగా ఒకదానితో మరొకటి అల్లుకుని ఉంటాయి. ఉదాహరణకి తోరా, ప్రవక్తల గ్రంథాల ప్రారంభాలతో సంబంధం కలిగి ఉన్న రెండు పద్యాలతో కీర్తనల గ్రంథం ప్రారంభం అవడం మనం గమనించవచ్చు. మొదటి కీర్తనలో నూతన యెహోషువ అని వర్ణించబడిన నీతిమంతుడు అనే వ్యక్తి పరిచయమవుతాడు. అతడు లేఖనాలను ధ్యానం చేసే ఒక విజయవంతమైన నాయకుడు. అతడు మోషే వాగ్దానం చేసిన రాజులాంటివాడు. అంతేకాక ఆయన ఏదేను తోటలోని జీవవృక్షంలాంటివాడు. రెండవ కీర్తన ఈ వ్యక్తి స్వరూపాన్ని గుర్తుపట్టింది. ఈ లోక రాజ్యాల్లోని దుర్మార్గాన్ని అంతం చేసి దానిపైకి దేవుని ఆశీర్వాదాన్ని పునరుద్ధరిస్తాడని వాగ్దానం చేయబడిన రాజు ఆయనే. ఆయనే దావీదు సంతానంలో నుండి వచ్చే దేవుని కుమారుడు. కీర్తనల గ్రంథం మిగిలిన భాగమంతా దేవుని ప్రజలు ఈ భవిష్యత్తు నిరీక్షణ గురించి ఎలా ప్రార్థించాలో బోధిస్తూ, ఆ తరువాత జ్ఞాన సాహిత్య గ్రంథాలు తోరా, ప్రవక్తల గ్రంథాల గాథలో మనకెదురైన కొన్ని కఠినమైన ప్రశ్నలకు జవాబులు వెదికే ప్రయత్నం చేశాయి. సామెతల గ్రంథంలో నీవు గనక దేవుణ్ణి విశ్వసించి ఆయన పట్ల నమ్మకంతో విధేయత చూపితే నీకు శాంతి సమాధానాలు కలుగుతాయి అని చెప్పే మోషే బోధనలు కనిపిస్తాయి. తరువాత ప్రసంగి, యోబు గ్రంథాలు వెనక్కి తిరిగి సంక్లిష్టమైన ఇశ్రాయేలు చరిత్రను చూసి మేము చాలా ప్రయత్నం చేశాం, కాని అది అంత సులభం కాదు అని చెబుతాయి.
ఈ మూడు గ్రంథాల్లో మంచిది, అదే సమయంలో తరచుగా గందరగోళంగా కనిపించే ఈ లోకంలో జ్ఞానయుక్తంగా జీవించడం గురించిన అద్భుతమైన చర్చలు మనకు కనిపిస్తాయి. తనాక్లోని చివరి గ్రంథాల్లో రెండు చాలా ప్రాముఖ్యమైన సమాచారం అందించాయి. దానియేలు గ్రంథం సుదీర్ఘమైన వైఫల్యాలు, బాధలమయమైన ఇశ్రాయేలు చరిత్రను పరిశీలించి ఇశ్రాయేలే ఈ లోకాన్ని ఒక కొత్త భవిష్యత్తులోకి నడిపించే ఆశ్చర్యకరమైన నిరీక్షణ ద్వారం అని ప్రకటించింది. ఒకనాడు తోరా, ప్రవక్తల గ్రంథాల్లో వాగ్దానం చేయబడిన ఆ నూతన పురుషుడు ఈ లోకానికి వస్తాడు. దుర్మార్గం జరిగించాలన్న ఈ మానవాళి యొక్క జంతు ప్రవృత్తి చేత ఆయన నలగ్గొట్టబడతాడు. అయితే దేవుడు ఆయన్ని సమర్థించి ఈ లోకాన్ని తన దైవిక శక్తితో పాలించడానికి ఆయన్ని తిరిగి లేపుతాడు. చివరిగా దినవృత్తాంత గ్రంథాలు ఈ తనాక్ గాథనంతటినీ ప్రారంభం నుండి ఇశ్రాయేలు పరవాసం నుండి తిరిగి వచ్చినంత వరకు మళ్లీ వివరించింది. ఒక కొత్త యెరూషలేములో దేవుని ప్రజలను తిరిగి ఏకం చేసి రాజ్యాలపై దైవికమైన దీవెనలు తెచ్చే ఒక భవిష్యత్తు రాజు గురించి దేవుడు దావీదుకు చేసిన వాగ్దానంపై దీని రచయిత దృష్టి సారించాడు. దినవృత్తాంతాల గ్రంథపు చివరి వాక్యాలు తనాక్ అంతటిలో ఉన్న కీలకమైన భాగాలతో సంబంధం కలిగి ఉంటాయి. అవి వారి పరవాసం నుండి అంతిమంగా తిరిగి వస్తారనే నిరీక్షణను సజీవంగా నిలిపి ఉంచుతూ ఒక కొత్త యెరూషలేమును పునరుద్ధరించడానికి తన దేవుడు తోడుగా ఉన్న ఒక ఇశ్రాయేలీయుని రాకవైపుకు మన దృష్టి సారింపచేస్తాయి. దీనితో ఈ గాథ ముగుస్తుంది. తనాక్ మనోహరంగా ఉద్దేశపూర్వకంగా రూపకల్పన గావించబడి ప్రాచీన హీబ్రూ రచనలతో కూడిన ఒక సంకలనం. ఇశ్రాయేలు జనాంగం చరిత్ర వివిధ కాలాల్లో వైరుధ్యాలతో కూడిన రచనలు దేవుడు ఇశ్రాయేలుతో సకల మానవాళితో చేసిన ఆయన నిబంధన వాగ్దానం గురించిన ఒక ఏకీకృత గాథగా అల్లబడ్డాయి. అవి మనం చదివి ధ్యానించడానికి ఒక జీవితకాలానికి సరిపడినంత విలువైన రచనలు. ఎందుకంటే అవి మానవులు రాసిన మాటలైనా ఈనాటికి మనలో ఒక భవిష్యత్తు నిరీక్షణను కలిగించే ఒక దైవికమైన జ్ఞానవాక్కును అందిస్తున్నాయి.